Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జాకారం మరియు గట్టమ్మ మధ్యలో జరుగుతున్న బ్రిడ్జ్ నిర్మాణ పనులను వరద ఉధృతిని పరిశీలించిన తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. Nivas news Mulugu. ఆదివారం రోజు ములుగు మండలంలోని జాకారం గట్టమ్మ దేవాలయం మధ్యలో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను అక్కడి వరద ఉధృతిని పరిశీలించిన మంత్రి సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాతీయ రహదారిపై నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, ప్రజలకు రవాణా సౌకర్యాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, ములుగు జిల్లాకు అరేంజ్ అలర్ట్ ఆరెంజ్ అలర్ట్ ఉన్నందున ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటకు ఎవరూ రావద్దని, ముఖ్యంగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని ఎవ్వరూ కూడా చేపల వేటకు వెళ్లవద్దని జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైందని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని, జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలని మంత్రివర్యులు సీతక్క సూచించారు.
గోగులు పోతున్నా.